అలకనంద కిడ్నీ రాకెట్ కుంభకోణంపై Telangana ప్రభుత్వం విచారణ వేగవంతం చేసింది. Saroor Nagar Alaknanda hospital kidney racket కేసును సీఐడీకి అప్పగిస్తూ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఈ మేరకు వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ అధికారులను ఆదేశించారు. ఈ అంశాన్ని ప్రభుత్వం చాలా తీవ్రంగా పరిగణిస్తుందని మంత్రి అన్నారు. పూర్తి స్థాయిలో విచారణ చేపట్టాలని సూచించారు. కిడ్నీ రాకెట్లో ఉన్న ప్రతి ఒక్కరిని పట్టుకోవాలని చెప్పారు. దోషులకు చట్టప్రకారం కఠిన శిక్షలు పడేలా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. మరొకరు ఇలాంటి పని చేయాలంటే వణికిపోయేలా చర్యలు ఉండాలని మంత్రి సీరియస్ వార్నింగ్ ఇచ్చారు. అంతకుముందు కిడ్నీ రాకెట్పై ప్రభుత్వం నిజ నిర్ధారణ కమిటీ వేసింది. కిడ్నీ రాకెట్ వెనుక ఉన్న నిందితుల కోసం పోలీస్ ప్రత్యేక బృందాలు గాలిస్తున్నాయి. ఈ కేసులో విచారణ వేగవంతం చేయడానికి ప్రభుత్వం కొత్త నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. కేసును సీఐడీకి బదిలీ చేసే యోచనలో ఉన్నట్లు సమాచారం. ఇప్పటికే 8 మంది బ్రోకర్లను పోలీసులు అరెస్టు చేశారు. కిడ్నీ దాతలు తమిళనాడుకు చెందిన వారు కాగా గ్రహీతలు బెంగళూరుకు చెందిన వారిగా గుర్తించారు. కిడ్నీ మార్పిడి వ్యవహారం గత 6 నెలలుగా అలకనంద ఆసుపత్రిలో జరుగుతున్నట్లు విచారణలో తేలింది. ఒక్కో కిడ్నీ మార్పిడి ఆపరేషన్కు 50 లక్షలు వసూలు చేస్తున్నట్లు పేర్కొన్నారు. ఈ రాకెట్ వెనుక ఉన్న నిందితులను పట్టుకునేందుకు పోలీస్ ప్రత్యేక బృందాలు గాలింపు కొనసాగిస్తున్నాయి. అలకనంద kidney racket కుంభకోణంపై Telangana ప్రభుత్వం విచారణ వేగవంతం చేసింది. Saroor Nagar Alaknanda hospital kidney racket కేసును సీఐడీకి అప్పగిస్తూ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఈ మేరకు వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ అధికారులను ఆదేశించారు. ఈ అంశాన్ని ప్రభుత్వం చాలా తీవ్రంగా పరిగణిస్తుందన్న మంత్రి పూర్తి స్థాయిలో విచారణ చేపట్టాలని సూచించారు. కిడ్నీ రాకెట్లో ఉన్న ప్రతి ఒక్కరిని పట్టుకోవాలని చెప్పారు. దోషులకు చట్ట ప్రకారం కఠిన శిక్షలు పడేలా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. మరొకరు ఇలాంటి పని చేయాలంటే వణికిపోయేలా చర్యలు ఉండాలని మంత్రి సీరియస్ వార్నింగ్ ఇచ్చారు.
దగ్గర పట్టుకోండి. 1 2.
అంతకుముందు కిడ్నీ రాకెట్పై ప్రభుత్వం నిజ నిర్ధారణ కమిటీ వేసింది. కిడ్నీ రాకెట్ వెనుక ఉన్న నిందితుల కోసం పోలీస్ ప్రత్యేక బృందాలు గాలిస్తున్నాయి. ఈ కేసులో విచారణ వేగవంతం చేయడానికి ప్రభుత్వం కొత్త నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. కేసును సీఐడీకి బదిలీ చేసే యోచనలో ఉన్నట్లు సమాచారం. ఇప్పటికే 8 మంది బ్రోకర్లను పోలీసులు అరెస్టు చేశారు. కిడ్నీ దాతలు తమిళనాడుకు చెందిన వారు కాగా గ్రహీతలు బెంగళూరుకు చెందిన వారిగా గుర్తించారు. కిడ్నీ మార్పిడి వ్యవహారం గత 6 నెలలుగా అలకనంద ఆసుపత్రిలో జరుగుతున్నట్లు విచారణలో తేలింది. ఒక్కో కిడ్నీ మార్పిడి ఆపరేషన్కు 50 లక్షలు వసూలు చేస్తున్నట్లు పేర్కొంది. ఈ రాకెట్ వెనుక ఉన్న నిందితులను పట్టుకునేందుకు పోలీస్ ప్రత్యేక బృందాలు గాలింపు కొనసాగిస్తున్నాయి. ఇక ఇదే అంశానికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి రవిచంద్ర ఫోన్ ద్వారా అందిస్తారు. రవిచంద్ర,
ఒక్కొక్క కిడ్నీ మార్పిడి చేసే సమయంలో 50 లక్షలు తీసుకుంటుండగా ఈ విధంగా రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు అలకనంద హాస్పిటల్లో వైద్య అధికారులు, దాంతోపాటు డిఎంహెచ్ఓ అధికారులు పట్టుకున్నారు. దాంతో ఇందులో 8 మంది బ్రోకర్లను కూడా పోలీసులు అరెస్ట్ చేశారు. అయితే కిడ్నీ దాతలుని తమిళనాడు నుంచి తీసుకురావటం, వివిధ ప్రాంతాలకు సంబంధించిన వాళ్ళు ఎవరికి కిడ్నీ అవసరం అయితే వాళ్ళకి ఈ విధంగా ట్రాన్స్ప్లాంట్ చేయటం తోటి దొరికిపోయారని చెప్పుకోవచ్చు. అయితే 8 మంది తమిళనాడు నుంచి వచ్చినటువంటి వాళ్ళను ఒక్కొక్క కిడ్నీ తీసేసి 55 లక్షలకి ఈ విధంగా విక్రయించడం అనేది కిడ్నీలు మార్కెట్ లో కిడ్నీల లెక్క అయిపోయిందని చెప్పుకోవచ్చు పరిస్థితి. ఈ విధంగా ఈ అంశంలో ప్రభుత్వం చాలా సీరియస్ గా ఉంది. ఎందుకంటే తమిళనాడుకు సంబంధించిన అమాయకులను తీసుకొచ్చేసి కిడ్నీ మార్పులు చేస్తున్నారు. వాళ్ళ నుంచి కిడ్నీలు తీసేసి వాళ్ళకి ముందే పరీక్షలు చేస్తారు. ఒక వారం 10 రోజుల ముందు, అంటే ఒకసారి వారం 14 రోజుల ముందు ఒకసారి చేస్తారు. మళ్ళీ ఆ తర్వాత మళ్ళీ వారం రోజుల తర్వాత మళ్ళీ పరీక్షలు చేస్తారు. అతను కిడ్నీ ఎవరైతే ఇస్తారో డోనర్స్ వాళ్ళు హెల్త్ కండిషన్స్ పూర్తిగా తెలుసుకున్న తర్వాత ఈ విధంగా ట్రాన్స్ప్లాంట్ చేస్తారు. అయితే ఎక్కువగా కర్ణాటక నుంచి కావచ్చు, మహారాష్ట్ర నుంచి వచ్చినట్టు వాళ్ళకు అమరుస్తుంటారు. ఎందుకంటే మహారాష్ట్ర నుంచి, కర్ణాటక నుంచి చాలా మంది 50 లక్షలు, 55 లక్షలు ఈ విధంగా ఒక్కొక్కరికి ఈ విధంగా కాస్ట్ తీసుకుంటారు. అంత ఖర్చు పెట్టేసి మార్పిడి చేస్తున్నారు చెప్పుకోవచ్చు. ఇది ఒక పెద్ద రాకెట్, kidney racket అనేది హైదరాబాద్ లో అలకనంద హాస్పిటల్లో బయటపడ్డది. ఒక్క అలకనంద హాస్పిటల్ కాకుండా ఇలాంటి సంఘటనలు అంటే గుట్టు చప్పుడు కాకుండా వివిధ హాస్పిటల్లో కూడా కొనసాగుతున్నాయి. వాటి విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా అధికారులు జాగ్రత్తగా ఉండాలంటూ ఆ శాఖ మంత్రి, వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ కూడా చాలా సీరియస్ అయ్యారు. ఆ అధికారులు ఏం చేస్తున్నారు, ఇంత పెద్ద స్థితిలో ఇలాంటి సంఘటనలు జరగటం కలంకలం అంటూ చెప్పడం తోటి దాంతో ఆయన సిఐడికి అప్పచెప్పారు ఈ కేసును. దాంతో పాటు ఇలాంటి సంఘటనలు మిగతా ఏ హాస్పిటల్ చోటు చేసుకున్నా గానీ వాళ్ళని సీరియస్ గా యాక్షన్ తీసుకోవాలంటూ కూడా సిఐడికి అప్పచెప్పారు. అయితే ప్రభుత్వం మాత్రం ఈ అంశంలో సీరియస్ గా ఉంది. దాంతో ప్రభుత్వం అధికారులు ఆదేశించడంతో విచారణ చేపడుతున్నా చెప్పవచ్చు. ఈ 8 మందితో పాటు దొరికినట్టుగా 8 మందితో పాటు ఇంకెవరైనా ఉన్నారా, ఇలాంటి కిడ్నీ రాకెట్స్ మిగతా హాస్పిటల్ కూడా ఉన్నాయా, ఈ అంశంలో కూడా ఈ అంశంలో కూడా లోతుగా ఆలోచన చేస్తున్నారు, దర్యాప్తు చేస్తున్నారని చెప్పుకోవచ్చు. అంతేకాకుండా దీనికి ఒక కమిటీ వేసేసి దానికి ఒక కౌన్సిల్ లాగా పెట్టాలన్న ఆలోచనతో కూడా ఉంది. అందులో అందరినీ అటు పోలీస్ వాళ్ళం కావచ్చు, ఇటు వైద్య శాఖ అధికారులను కావచ్చు, ఈవెన్ జర్నలిస్టులు కావచ్చు, కొన్ని స్వచ్ఛంద సంస్థలు కావచ్చు, ఇలాంటి వాళ్ళందరినీ కూడా ఒక్కొక్కరిని సభ్యులుగా చేసేసి ఈ అంశంలో చాలా సీరియస్ గా ఉండాలి, ట్రాన్స్ప్లాంట్ సంబంధించిన అంశంలో కూడా చాలా సీరియస్ గా ఉండాలంటూ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసిందని చెప్పుకోవచ్చు. అయితే సిఐడికి అప్పగిస్తూ నిర్ణయం తీసుకున్నట్టు, కాకపోతే అధికారికంగా బయటికి రావాల్సి ఉంది. ఇలాంటి kidney racket కావచ్చు, మిగతా ఆర్గాన్స్ కావచ్చు, మిగతా అవయవాల మార్పిడి అంశంలో కావచ్చు, ప్రభుత్వం ముఖ్యంగా వైద్య శాఖ అధికారులు సీరియస్ గా దీని మీద దృష్టి సారించాలని మంత్రి ఆదేశాల మేరకు ఈ విధంగా దాని మీద కమిటీ కావచ్చు, సిఐడి విచారణ కావచ్చు, ఇదంతా కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. Sasirekha.
Okay right, thank you Ravichandra.